మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు YS Sharmila బుధవారం మీడియాతో మాట్లాడటం జరిగింది. ఎన్నికల ఫలితాలు అనంతరం తొలిసారి స్పందించిన ఆమె ఈసారి జరిగిన ఎన్నికలు చాలా విచిత్రమని వ్యాఖ్యానించారు. ఊహించని ఫలితాలు వచ్చాయని పేర్కొన్నారు. మార్పు కావాలని ప్రజలు బలంగా కోరుకున్నారని చెప్పుకొచ్చారు. ఒకే నిర్ణయం మీద ఆధారపడి జరిగిన ఎన్నికలని, జగన్ మీద వ్యతిరేకత ఆధారంగా జరిగిన ఎన్నికలని అభివర్ణించారు. ఈసారి ప్రజలు తమ ఓటుకి న్యాయం జరగాలని మార్పు కోరుకున్నారని స్పష్టం చేశారు. ఈసారి ఎన్నికలలో ప్రజలు గట్టి నిర్ణయం తీసుకోవడంతో Congress కూడా మంచి ఫలితాలు రాబట్టలేకపోయిందని షర్మిల తెలిపారు. ఎన్నికలకు ముందు ఎనిమిది శాతం ఓటు బ్యాంకు వస్తుందని భావించి అరవై నాలుగు నియోజకవర్గాలలో తాను పర్యటించినట్లు వెల్లడించారు. ప్రజలు ఈసారి ఒక్క ఓటు కూడా వృధా కావద్దు అనుకున్నారని వ్యాఖ్యానించారు. అందుకే జగన్ కి వ్యతిరేకంగా ఓటు వేశారన్నారు. ప్రజా తీర్పును గౌరవిస్తున్నట్లు షర్మిల పేర్కొన్నారు. Congress పార్టీకి మంచి భవిష్యత్తు ఉంటుందని, పాయింట్ రెండు సున్నా రెండు తొమ్మిదిలో అధికారంలోకి వస్తుందని చెప్పుకొచ్చారు. ఇదే సమయంలో ఎన్నికల్లో గెలిచిన సీఎం Chandrababu కి షర్మిల శుభాకాంక్షలు తెలిపారు. టీడీపీ వలనే కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉందని, ఇప్పుడు ఏపీకి ప్రత్యేక హోదా కోసం Chandrababu పోరాడాలని సూచించారు. పోలవరంపై శ్వేతపత్రం, కడప స్టీల్ ప్లాంట్ వంటి ఇతర ప్రాజెక్టులపై బ్లూ ప్రింట్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.